హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ ఆలూ పరాటా అండి. చాలా మెత్తగా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటాయి. ఈ విధంగా కానీ మీరు చేసుకున్నారంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఆలు అయితే కట్ చేసుకొని వాటర్లో వేసుకొని బాగా కడుక్కొని ఓ తపాలో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం పిండి అయితే కలుపుకుందాము. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే తగినంత సాల్ట్ వేసుకున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పిండి ఆయిల్ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగైతే మనకి ఆలూ పరాటా అనేది చాలా స్మూత్గా వస్తాయి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి ఆయిల్ మనకి బాగా కలిసింది కదండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. చపాతీ కంట ఇంకా మనం స్మూత్గానే కలుపుకోవాలండి. పరాటా బాగా మనం ఎక్కువసేపు బాగా మదాయించి బాగా కలుపుకోవాలి. మనం బాగా కలుపుకుంటేనే ఈ పరాటా అనేది బాగా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, మనం ఇలా చపాతీలా కాకుండా ఇంకా కొంచెం ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా బాగా మెత్తగా ఇంకా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ బౌల్కి కొంచెం పిండి కూడా ఉండకుండా చాలా స్మూత్గా అనేది కలుపుకోవాలి. ఇలా మనం మెత్తగా కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మరోసారి ఆయిల్తో కూడా మనం బాగా మసాజ్ అయితే చేసుకోవాలి పిండి మీద. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కూడా చపాతీని బాగా చపాతీ ముద్దని బాగా కలుపుకోవాలండి. రెండు చేతులతో బాగా కలుపుకోవాలి. అలా అయితే మనకి పరాటా అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. రోల్ చేసుకున్నప్పుడు కానీ మనం స్టఫ్ చేసుకున్నప్పుడు కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా స్మూత్గా ఉండాలి, చాలా మెత్తగా ఉండాలండి పరాటా. మనకి చపాతీ కంట మనకి చాలా స్మూత్గా ఉండాలి. ఓకేనండి, చూడండి ఇంత స్మూత్గా అయితే ఉండాలి. ఇప్పుడు మనం దీని మీద ఒక తడి క్లాత్ పెట్టుకొని ఒక పక్కన అయితే ఉంచుకుందాం. కొంచెం నానుతుంది పిండి. అలా పక్కన పెట్టుకుంటే మనకి చపాతీ అనేది ఇంకా బాగుంటుంది. తడి క్లాత్ అయితే పెట్టుకోండి, పిండి అనేది మనకి ఎక్కడ ఆరకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంపలు అయితే ఉడికాయండి. పైన తొక్కది తీసుకొని వీటిని బాగా మెత్తగా పేస్ట్లు అయితే చేసుకోవాలి. ఇలాగా బంగాళదుంప మ్యాష్ చేసి దాంతో కానీ చేతితో కానీ ఎక్కడ కూడా మనకి చిన్న చిన్న ముక్కలు కానీ గడ్డలా కానీ ఏవి ఉండకుండా బాగా మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే రోల్ చేసుకున్నప్పుడు మనకి చపాతీ అనేది చిరిగిపోద్దండి. కాబట్టి ఎక్కడ ముక్కలు అవి లేకుండా బాగా చేత్తోనైనా సరే బాగా మెత్తగా ఇలాగా పిసికేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా చిదిమేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, కొంచెం ఆనియన్స్ బాగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది మరిగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా మనకు బాగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం ధనియాల పొడి ఒక అర స్పూన్ అయితే వేసుకోవచ్చు. చూడండి, కొంచెం జీలకర్ర పౌడర్ వేసాను, అలాగే ధనియాల పౌడరు, అలాగే కొంచెం పసుపు అండి, లైట్గా కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కారం గుండ అండి, ఒక స్పూను కారం, పచ్చికారం గుండ అయితే వేసుకున్నాను. అలాగే చాట్ మసాలా అండి, మనకి ఈ రెసిపీకి చాట్ మసాలా చాలా బాగుంటుందండి, కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా మనం ఈ మసాలాలు మీడియం బాగా మంట అయితే బాగా స్లిమ్లో పెట్టుకొని మసాలాలు వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి బాగా ఆయిల్లో బాగా వేగిన తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మనకి కలిసిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్న బంగాళదుంప పేస్ట్ ఇందులో వేసుకొని ఈ మసాలా అంతా ఈ ముద్దకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ పేస్ట్ అంతా బాగా కలిపేలాగా మనం ఇలాగా బాగా కలుపుకోవాలి. మంట మాత్రం మీడియం టు లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతూ ఉంటుంది. మనం ఇలాగా మన స్టవ్ మీద కొంచెం ఉడికించుకున్నప్పుడు కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి బాగా కూరలోని బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆఖరిగా ఒక నిమ్మకాయ, ఒక నిమ్మచెక్క మీదనైతే ఇలా పిండుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, కూర అయితే మనకి రెడీ అయిపోయింది. కూరని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న సైజుల కింద మనకు కావాల్సిన బాల్స్ కింద తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా మనకి కూర కంట చపాతీ ముద్ద అనేది చిన్న సైజు ఉండేలాగా చూసుకోవాలి. ఆ లెక్కలో మనం ఈ ఉండలు అయితే చేసుకోవాలి. ఇలాగే ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నాకైతే ఈ ఉండలు అయితే అయ్యాయి. ఇప్పుడు మనం చపాతీ చూసుకుందాము. క్లాత్ తీసి చూసుకుంటున్నాను. చూడండి, చపాతీ అనేది మనకి చాలా సాఫ్ట్గా అనేది తయారైంది. ఇంత సాఫ్ట్గా ఉండాలి చపాతీ. ఓకేనండి, ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దల కింద తీసుకుందాము. ఎప్పుడు కూడా రెండు సమానం ఉన్నా పర్లేదు, కానీ పిండి ముద్ద అనేది కూర కంటే ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. అలా అయితే మనకి టేస్ట్ అనేది మనకి పిండి ముద్ద చిన్నది, కూర అనేది కొంచెం పెద్ద ఉండలా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది పరాటా చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలాగ మనం ఇలాగ ఉండలా చేసుకోవాలి. మనం కర్రీ కంట కర్రీ ఉండకంట ఈ ఉండ అయితే చిన్న దానిలా ఉండేలా చూసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మనం కిందన పిండి అనేది వేసుకొని ఇలాగా చపాతీ ఉండ తీసుకొని దీన్ని మనం ఇలాగా పూరీలాగా బాగా ఒత్తుకోవాలండి. పిండి కొంచెం వేసుకొని, మరి ఎక్కువ పిండి అనేది వేయకండి, కొంచెం తక్కువ పిండిలోనే వేసుకొని చూడండి, ఫస్ట్ మనం పూరీలాగా ఒత్తుకొని పిండి అంతా పక్కకు తీసేయండి. ఇప్పుడు దీన్ని కొంచెం పూరీలాగా బాగా ఒత్తుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా పూరీలాగా మనం ఇలా ఒత్తుకొని ఇప్పుడు మనం బంగాళదుంప ఉండ ఉంది కదండి, దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకొని ఇలా చుట్టూ కూడా ఇలా అంచులన్నీ కూడా దగ్గరికి చేర్చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా తీసేయండి. తీసుకొని ఇప్పుడు బాగా ఇలాగా బాగా కలిపేసుకుంటే అంతేనండి, మనకి తయారైపోయింది.
ఇప్పుడు మళ్ళీగా మన చేతి ఇలా ఒత్తుకుంటా మళ్ళీగా పిండి కొంచెం పిండి సాయం తీసుకొని కొంచెం మళ్ళీగా ఒత్తుకుంటా చపాతీ కర్రతో మళ్ళీగా మనం పాముకోవాలి.
ఇలా మళ్ళీగా మనం అటు ఇటు తిప్పుకుంటా మళ్ళీగా పాముకోవాలి. మనకి మరీ పలచగా ఉండవలసిన పని లేదండి, దలసరిగా ఉంటేనే బాగుంటుంది. మనకి లోపల కూర ఉంది కాబట్టి చాలా మెత్తగా అనేది పాముకోవాలి. పైకి కొంచెం కూర వచ్చినా పర్లేదండి, ఏమవదు. ఇలా చాలా స్మూత్గా అనేది ఇలా పాముకోవాలి, అంతేనండి. మరీ పలచగా పామేసుకోవద్దండి, కొంచెం దలసరిగా ఉంటేనే మనకి చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఎక్కడ స్టఫ్ అనేది బయటికి రాలేదు, అయినా సరే మనకి బయటకు కనబడుతుందంటే మనకి కూర అలాగే చపాతీ ముద్ద రెండు పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. స్టఫ్ అనేది ఎక్కడ బయటికి రాలేదు, అయినా మనకి చపాతీలోంచి పర్ఫెక్ట్గా కూర అనేది బయటికి కనబడుతుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి మనకి పరోటాలు. ఇప్పుడు వేడివేడి పెనం మీద ఈ చపాతీ అనేది వేసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు కూడా కొంచెం లైట్గా కాల్చుకోవాలండి. మీడియం మంట పెట్టుకొని అటు ఇటు కొంచెం కాల్చుకొని పైన కొంచెం ఆయిల్ అనేది ఇలా వేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో మనకి పరాటాలు. చూడండి ఎంత బాగా పొంగిందో పరాటా. ఇలా మనం పిండి అది కలుపుకున్నప్పుడు చాలా పర్ఫెక్ట్గా అనేది పరాటాలు అనేది వస్తాయి. ఇలాగే అటు ఇటు కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇలాగా బాగా కాల్చుకోవాలి. ఈ ప్లేస్లో మీరు వెన్ననా బటర్ అయినా సరే వేసి కాల్చుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. లేదంటే ఇలా ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. మనకి ఆల్రెడీ కూర అనేది మనకి ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు మనం కాల్చుకోవాల్సిన పని అయితే లేదు. అలాగే మొత్తం ఈ పరాటాలన్నీ కూడా ఇలాగే
అలాగే మొత్తంగా ఈ పరాటాలన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకుంటా చిన్న ప్రెస్ ఇస్తే చూడండి ఎంత బాగా పొంగుతాయో, చాలా బాగా పొంగుతాయండి. మనం పిండి కూడా చాలా పర్ఫెక్ట్గా కలుపుకుంటే చాలా స్మూత్గా అనేది వస్తాయి. పరాటా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి మనకైతే పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఓకేనండి, పరాటాలన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాము. ఇలాగా పరాటా చూడండి మధ్యలో మనకి ఎంత బాగా ఉడికిందో. ఇందులో మాకు కొంచెం ఆనియన్స్ అనేది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనకి పరాటాకి కాంబినేషన్గా ఇలాగా ఆనియన్స్తో తింటే పరాటా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా స్మూత్గా ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి పరాటా అనేది. మనం కలుపుకునే విధానంలోనే పిండి అనేది ఉంటుంది. మనం పిండి అలాగే మన కూర కూడా మరీ గట్టిగా కూడా కూర అనేది ఉండకూడదు, అలానే బాగా మెత్తగా కూడా ఉండకూడదు. బంగాళదుంప కూర కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అలాగే చపాతీ ముద్ద కూడా బాగా గట్టిగా కూడా తయారు చేసుకోకూడదండి. బాగా మనం బాగా కలుపుకుంటే మనకి పరాటాలు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. ఓకేనండి, మీకు అయితే ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.